ఇది వచ్చేసి RedmiPadSE. బేసికల్గా ట్యాబ్స్లో మనకి split screen by default enable అయి ఉంటుంది. దీంట్లో బై డిఫాల్ట్ ఎనేబుల్ ఎందుకు లేదో నాకు తెలియదు. It's a basic feature. నేను టూ యాప్స్ కనుక ఇక్కడ ఓపెన్ చేసి ఉంచితే, లెట్స్ ఒక క్యాల్కులేటర్, ఒక ఇది ఓపెన్ చేసి ఉంచితే, సి SplitScreen అని వెతికినా సరే మనకి ఆప్షన్ అయితే అక్కడ దొరకదు. కుడెంట్ ఫైండ్ రిజల్ట్స్ అని వస్తుంది. అది SplitScreen అయ్యి వేరే దీంట్లో ఓపెన్ అవుతుంది అనమాట. సో దీన్ని వీళ్ళైతే ఇలా వర్కౌట్ చేయొచ్చు. దీంతోపాటు మనకి ఇది RedmiPadSE చాలా చిన్నది, కంపాక్ట్గా ఉంటుంది, ఇలాగ ఎలాస్టిక్. అలాగే దీని Unboxing వీడియో కనుక చూడాలనుకుంటే మీరు has tech has tech reviews.